Welcome to RRR news. 7వ తేదీన ఆటో కార్మికులు తలపెట్టిన తెలంగాణ బంద్ను విజయవంతం చేయాలని టీయూసీఐ జిల్లా సహాయ కార్యదర్శి రమేష్ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో గోడ పత్రులను విడుదల చేశారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో ఈ నెల 7వ తేదీన ఆటో కార్మికులు తలపెట్టిన తెలంగాణ బంద్ను విజయవంతం చేయాలని కోరుతూ గోడ పత్రులను ఆవిష్కరించారు. అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేసిన టీయూసీఐ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్ రమేష్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం పథకం వల్ల ఆటో డ్రైవర్ల జీవనోపాధి అస్తవ్యస్తంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో ఆటో డ్రైవర్లకు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేదని, తన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి ఆటో డ్రైవర్కు సంవత్సరానికి 15,000 ఆర్థిక సహాయం అమలు చేయాలన్నారు. రవాణా రంగ కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలన్నారు. మహాలక్ష్మి పథకం ఫ్రీ బస్సు వల్ల ఆర్థికంగా నష్టపోయి ఆత్మహత్య చేసుకున్న ఆటో డ్రైవర్ల కుటుంబాలకు 10 లక్షల చొప్పున పరిహారం ప్రకటించాలని కోరారు. ఆటోలకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ చెల్లించాలని, యాక్సిడెంట్ బీమాను 10 లక్షలకు పెంచాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఉదాసీన వైఖరిని నిరసిస్తూ ఆటో బంద్లో భాగంగా నెహ్రూ పార్క్ నుండి ధర్నా చౌక్ వరకు ఆటోలతో ర్యాలీ నిర్వహిస్తున్నామన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆటో, క్యాబ్ డ్రైవర్లు, రవాణా రంగ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని బంద్ను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఆటో యూనియన్ల నాయకులు, ఆటో కార్మికులు హైమత్, రమేష్, చిన్నబాబు, లక్ష్మణ్, నరేష్, జానీ, బాబురావు తదితరులు పాల్గొన్నారు. RRR news reporter Surender, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఆటో కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 12,000 రూపాయలను, 12,000 రూపాయలను ఇవ్వాలి. 12,000 రూపాయలను, 12,000 రూపాయలను పిఎఫ్ సౌకర్యాన్ని కల్పించాలి. పిఎఫ్ సౌకర్యాన్ని, పిఎఫ్ సౌకర్యాన్ని, ఆర్టీసీ తరహా సంక్షేమ బోర్డును, ఆర్టీసీ తరహా సంక్షేమ బోర్డులను, ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డులను. దగ్గర మిత్రులారా, ఈ నెల 7వ తారీఖు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికుల సమ్మెను, ధర్నాను విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు దర్పల్లి మండల కేంద్రంలో ఆటో కార్మికులతో ఒక నిరసన కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ప్రధానంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆటో కార్మికులకు 12,000 రూపాయలు ఇచ్చి కుటుంబాన్ని ఆదుకుంటా అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి సంవత్సరం అవుతున్నా కనీసం ఆటో కార్మికుల గురించి, ఆటో ఆటో వాళ్ళ కుటుంబాల గురించి ఆలోచించకుండా పోతా ఉన్నది. అందరికీ అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఆటో కార్మికుల గురించి ఆలోచించట్లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, నీ బస్సు వెళ్ళని చోటకు, నీ బస్సు రాని చోటకు, రోడ్డు లేని చోటకు ఆటో కార్మికులు ఆటో తీసుకెళ్లి ఆ కుటుంబం ఆపదలో ఉన్నటువంటి వాళ్ళను కూడా అర్ధరాత్రి సైతం లెక్క చేయకుండా ఆ కుటుంబాలను ఆదుకోవడం అనేది ప్రధానంగా పోషిస్తా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి పాకాల కావచ్చు, చీమన్పల్లి కావచ్చు, తండావాసులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి దుబ్బాక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి పల్లెకు ఆటో నడిపి మేము పొట్ట కలుపుకుంటా ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆదుకుంటా ఉన్నాం, వాళ్ళకు ఆపదలో నిలబడతా ఉన్నాం. కానీ ప్రభుత్వాలు మమ్మల్ని విస్మరించి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇది సరైన విధానం కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మేము తక్కువ సంఖ్యలో నీకు కనబడుతున్నామేమో, కానీ ఇంటికి 4000 చొప్పున ఓట్లు లెక్క తీస్తే ప్రధానంగా 60% మంది ఈ ఆటో కార్మికులు జీవిస్తూ ఉన్నారు. మీరు ఒక వైపున ఉద్యోగాలు కల్పించట్లేదు, విద్య కల్పించట్లేదు, వైద్యం కల్పించట్లేదు. మా పొట్ట మేము కట్టుకుంటూ ఉంటే ఇలా ఉచిత బస్ పేరు మీద మా పొట్ట కొట్టే ప్రయత్నం చేశారు. మేము ఉచిత బస్సుకు వ్యతిరేకం కాదు, కానీ మా పొట్ట నింపే ప్రయత్నం కూడా చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. మాకు పిఎఫ్ సౌకర్యం కల్పించాలా, సంక్షేమ బోర్డు కల్పించాలా, అట్లాగే లేబర్లకు ఏ విధంగా అయితే మీరు సంక్షేమ బోర్డు పెట్టారో ఆ రకమైనటువంటి సంక్షేమ బోర్డు పెట్టి మా కుటుంబాల్ని మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. విస్మరిస్తే తస్మా జాగ్రత్త. రాబోయే స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా మా ప్రతాపం చూపిస్తాం. గ్రామీణ ప్రాంతాలలో మాకు తెలియని కుటుంబాలు లేవు, మాకు గుర్తుపట్టని కుటుంబాలు లేవు. ప్రతి గడప గడపకెళ్ళి మా బాధ అని చెప్పి ఖచ్చితంగా నిలబడ్డటువంటి నీ ప్రజానాయకులను ఓడించే దాంట్లో ముందు బాగానే ఉంటామని చెప్పేసి కూడా.